kcr అట మందు తాగుతున్నా. ఏ బాడకవలో ఇప్పుడు చెప్పాలని నేను ఫిక్స్ అయ్యాను. ఇప్పుడు నేను ఖచ్చితంగా కూడా దాన్ని సృష్టించిన బాడకవ ఎవడు అనేది కూడా తెలంగాణ బిడ్డలందరికీ తెలవాలి. ఎందుకు అంటే ఇక్కడ ఒకసారి మీకు చూపెడతా తెలంగాణ బిడ్డలారా. ఏంది అంటే kcr అట అదేంది మన మందాగుతుండంట. వచ్చింది. kcr అట బస్సు యాత్రలో కూకొని తాగుతున్నాడని ఎవడో ఈ బాడకం మరి అన్నం తింటాడో ఏం తింటాడో తెలియదు కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీదనే ఈయన రాసిండండి. ఒకసారి మీరు చూడాలి తెలంగాణ బిడ్డలందరూ కూడా. ఇగో ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గరికి వచ్చి వీళ్ళు సెల్ఫీ తీసుకున్నారు. సెల్ఫీ తీసుకున్న తర్వాత ఇగో ఏందది, గ్రీన్ టీ తాగుతుండు. మళ్ళా చూడుర్రి, గ్రీన్ టీయో లెమన్ టీయో ఏదో ఒకటి తాగుతుండు. ఇగో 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 చూడరు, అదే ఇట్లా వేసుకుంటారు కదా, దాన్ని ఏమంటారు, అది గ్రీన్ టీయా లెమన్ టీ? గ్రీన్ టీ తాగుతున్నాడు. ఆ గ్రీన్ టీని పట్టుకొని కాక మందాగుతున్నాడు అని చెప్తున్నాడు. అరే మనుషులా గాడిదలు రా భయ్, నాకు అర్థం కాదు. kcr మీద ఏంది బూటకు ఆ ఫేక్ ప్రచారం? మందాగుతున్నాడని ప్రచారం చేస్తాడు, రకరకాలుగా చేస్తారు. మనుషులా గాడిదలు అన్నం తింటున్నారా? ఒక రాష్ట్ర ఉద్యమ నేత ఆయన మీద ఊరికే ఏం పాడో ఏం రోగమో అర్థం కాదు. కానీ ఇది ఒకసారి మీరు మళ్ళీ చూడండి ఈ వీడియో తెలంగాణ బిడ్డలారా. ఒకసారి జూమ్ చేసి చూపెట్టు. ఇగో ఇగో ఇక్కడ ఉన్నది కదా, ఈ గ్లాసును పట్టుకొని, ఇగో ఇక్కడ కనబడుతున్న ఈ గ్లాసును పట్టుకొని kcr మందాగుతున్నాడని ప్రచారం. మనుషులా గాడిదల అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమన్నా తింటున్నారా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆయన గ్రీన్ టీ తాగద్దు, ఏం తాగద్దా? ఇక చూడు, గ్రీన్ టీ తాగుతూ ఉంటే కూడా కనీసం దాన్ని మందు అని ప్రచారం చేస్తున్నారు ఈ బాడకవులు. వీళ్ళు మనుషులా గాడిదలా? ఇక చూడుర్రి, కనీసం దాన్ని ఇగో ఈ ఫోటోను పట్టుకొని మొత్తం మార్పింగ్ చేస్తున్న పరిస్థితి కనబడతాం. ఈయనే ఒక ప్రజాస్వామ్యానికి ఉద్యమ నేత ఆయన మందే తాగడు. తీసుకపోతా పారి, నేను kcrని ఒప్పించి ల్యాబ్కు తీసుకెళ్తా, ఆయన మద్యం తాగినట్టు కనుక ఆయన రక్తంలో టెస్టులు చేపిద్దాం పారి. ఈ వీడియోను పట్టుకొని రకరకాలుగా కూడా షేర్ చేస్తున్న పరిస్థితి. అరే ఏం మనుషులు భయ్, మనుషులా గాడిదలా? అరే విషయం ఏందో పరిజ్ఞానం తెలియదు. మేము ఉత్తగానే ఏదో మాట్లాడగానే పేపర్లు వచ్చిన కథనాలు మాట్లాడతానే మా మనోభావాలు దెబ్బతిన్నాయంటే మీరు మనుషులు అయిపుట్టిల్లా గాడిదలు అయిపుట్టిల్లా? ఆయన ఒక పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి అనే పార్టీకి అధ్యక్షుడు ఆయనే. తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన ఉద్యమ నేత, 10 సంవత్సరాల పాటు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి బస్సు ప్రచారంలో ఒక గ్రీన్ టీయో లెమన్ టీయో ఏదో గ్రీన్ టీ అనుకుంటా తాగుతూ ఉంటే, ఇగో చూడు అక్కడ ఎంతమంది అభిమానులు రారు, ఏం కథ, తాగుతూ ఉంటే దాన్ని పట్టుకొని మందాగుతున్నాడు అని దీన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. మరి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా?
ఏ మన ఇంట్లో తల్లిదండ్రులు లేరా? ప్రచారం చేసినప్పుడు సెక్యూరిటీ ఉంటుంది, చాలామంది నేతలు ఉంటారు, ప్రజలు ఉంటారు, పబ్లిక్ ఉంటాయి, కెమెరాలు ఉంటాయి. అని తాగుతున్నాడని దీన్ని పట్టుకొని ఫేక్ ప్రచారం చేస్తున్నారు ఈ సన్నాసులు. సిగ్గుశరం అనిపిస్తలేదు కొంచెం కూడా? అరే ఏంద్రాబాయి ఈ ప్రచారం మరి అడ్డగోలుగా ఇంత దారుణంగానా? గ్రీన్ టీ తాగినా కూడా తప్పే, లెమన్ టీ తాగినా తప్పే. ఇంత ఘోరంగా ఎంత ప్రచారం చేస్తున్నారు అంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి చెప్తున్నా, కేసీఆర్ లెమన్ టీ తాగుతున్నాడు, రైట్, ఇగో వచ్చింది. లెమన్ టీ తాగుతా ఉంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసి అది మందు గ్లాసు అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. చెప్పందుకొని కొట్టాలి ఒక్కొక్కని ఈ తప్పుడు ప్రచారం చేసేటోళ్ళందరినీ. అరే ఆయన లెమన్ టీ తాగినా కష్టమేనా మీకు? ప్రచారం చేసినప్పుడు అరే 4 నిమిషాలు ఓ 2 గంటలు వార్తలు చదువుతున్నాయి, నేను 2-3 సార్లు పోయి ఛాయలు తాగుతా, తలనొస్తుంది. ఆయన లెమన్ టీ తాగుతా ఉంటే ఆ లెమన్ టీని పట్టుకొని మందు తాగుతున్నాడని తప్పుడు ప్రచారం చేస్తే కొంచెమన్నా సిగ్గుసరం ఉండట్లే? మన మనసులం కాదా? మనకు మానవత్వం లేదా? సాటి మనిషి మీద ఇష్టానుసారంగా ఏంది ఇది? అది రేవంత్ రెడ్డి అయినా కానీ, లేకపోతే కిషన్ రెడ్డి అయినా కానీ, కేసీఆర్ అయినా కానీ, రాజకీయ నాయకులు ఎవరైనా కానీ, అబ్బా పబ్లిక్ లైఫ్లో మరి ఇంత దారుణంగా ప్రచారమా? ఏ ఆయనకు మనసు ఉండదా? మనస్తత్వం ఉండదా? పిచ్చి పిచ్చిగా ఎట్లా అంటే సోషల్ మీడియాలో మందు తాగుతున్న కాక ఇంకా మారలే, సిగ్గుశరం ఉండాలి రాసే బాడుకోవాలకు. తల్లిదండ్రుల పుట్టలే, మనం అన్నం తింటలేం, మన మనసులం కాదా? కొంచెమన్నా అనిపిస్తలేదా ఇప్పటికీ? లెమన్ టీ తాగుతుంటే దాన్ని పట్టుకొని మందు తాగుతుండో అని ప్రచారం చేస్తాలి. ఇక ఏం చేయాలండి మరి దీని మీద? రాష్ట్ర డీజీపీ గారికి ఇప్పుడు కళ్ళు కనిపించవు. ఏంటంటే రాష్ట్ర డీజీపీ గారు ఇప్పుడు మౌనంగా ఉంటారు, పోలీసు వాళ్ళకి కనబడది, కంప్లైంట్ ఇస్తే దాని మీద చర్యలు ఉండవు. ఆ సోషల్ మీడియాలో అదేంది సీతక్క గురించి ఒక వీడియో పెట్టినందుకు ఒక ఏంది గిరిజన బిడ్డ అని చెప్పి ఒక రాష్ట్ర ఉద్యమ నేత, ఇప్పుడు ఏమైంది మీకు? ఏ పెట్టు ఎఫ్ఐఆర్లు పెట్టు, అరెస్టులు చేయి. నీ ఒంటి మీద ఉన్నది యూనిఫామే అయితే నువ్వు పోలీస్ ఆఫీసర్ అయితే ఇప్పుడు అరెస్టు చేయరు. నేను చెప్తాను కదా, బస్తీ మీద సవాల్, ఏనన్ లోపలేసుకో, బొచ్చు ఊసిపోయిన ఇంటికతో సమానం, పెద్ద ఎవరికి భయపడేది లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన తొలి ముఖ్యమంత్రి మీద 14 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాటం చేసిన వ్యక్తి మీద లెమన్ టీ తాగుతా ఉంటే దాన్ని మందు గ్లాస్ అని సోషల్ మీడియా ప్రచారం చేస్తా ఉంటే కళ్ళుండి చూడలేని కబోదులు లెక్క ఇంకా నవ్వుతున్నారు వెకిలి చేష్టలు. ఏ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? మౌనంగా ఉంటుందా? మొన్న క్రిషాంకును అరెస్ట్ చేసిగా అర్ధరాత్రి జడ్జి మీద ఆయన ఏదో ఉగ్రవాది అయినట్టు. రేవంత్ రెడ్డికి సంబంధించిన టీం ఢిల్లీ పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చారు. ఇంకా సిగ్గు అనిపిస్తలేదు ఈ మార్పింగ్లతోని. ఇంకా ఈ సోషల్ మీడియాలో మరి ఎంత దారుణం అంటే, ఇగో మీకు ఫోటో చూపెడతా దాన్ని ఎంత క్రూరంగా వైలెంట్గా ఏంది అంటే, ఇగో చూడు, మీకు ఎట్లా రాస్తున్నారు అనేది మీకే చూపెడతా తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి చూడుర్రి. ఇగో ఇక్కడ ఫస్ట్ ఈ డైలాగ్ చదువుర్రి. ఇగో బస్సు యాత్రలో కూడా కాకకు మద్యం లేకుండా మాట రాదు. ఇక వీని ఏ చెప్పుతో కొట్టాలి? ఇది మద్యం. లెమన్ టీ కూడా లెమన్ టీ తాగుతూ ఉంటే కూడా దుష్ప్రచారం చేస్తూ ఉంటే రాష్ట్ర పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నది? ఈ సిసిఎస్ పోలీసులు నిఘా ఉంటుంది కదా బాగా, ఎస్బీఐది, మరి ఏమైంది? సోషల్ మీడియాలో దుష్ప్రచారం జరుగుతూ ఉన్నది, ఏం చేస్తున్నారు మీరు అంటున్నా నేను. మీరు లేరా బాధ్యతాయుతమైన పదవులలో? kcr అనే వ్యక్తి అట మద్యం తాగుతుండు అని ఇష్టానుసారంగా ఇగో ఈ పోస్టులు పెడతా ఉంటే ఏం చేస్తున్నారు మీరు? ఆయన తాగింది లెమన్ టీ, లెమన్ టీకి మందు బాటిల్కు సోయలేని బాడకవులు అందరూ రాస్తా ఉంటే ఏం చేస్తున్నారు మీరు? అరే ఇంత దుర్మార్గమా, ఇంత నీచమా? మనసులాగా మాట్లాడితే నువ్వు బీఆర్ఎస్కు సంబంధించిన వ్యక్తివి, జర్నలిస్ట్. అరే ఆ రాజు కాంగ్రెస్ అరా? చూడుర్రి, లెమన్ టీ తాగుతా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధం. ఇగో నాయకులు వచ్చి ఫోటో తీసుకోండి, అది వాళ్ళు తెలియదా మందు గ్లాసో ఇంకేం గ్లాసో? సిగ్గులు అనిపిస్తలేదు కొంచెమన్నా? అరే మనం అయ్యవ్వకు పుట్టినాం, గాడిదలకు పుట్టలే అన్న సోయి లేదు. ఈ తెలంగాణలో ఇంత ఘోరంగా ప్రచారం జరుగుతూ ఉంటే మరి ఐటీకి సంబంధించిన ఆ విభాగం పోలీసు వ్యవస్థ ఎక్కడ పనిచేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. నన్ను పిలిచి నానా హింస పెట్టి అది జరిగింది ఇది జరిగింది, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇప్పుడు నా మనోభావాలు దెబ్బతిన్నాయి, శభాష్ రాయిర్రి, నేను ఇది కంప్లైంట్ తీసుకొని వస్తా రాయిర్రి. ఇంత దారుణమా, ఇంత ఘోరమా, ఇంత నీచమా? లెమన్ టీకి మందు బాటిలకు తేడా తెలవని బాడకవులు ఇక kcr గురించి ఇట్లా చేస్తా ఉన్నారు. అరే సిగ్గులుండాలరా. తెలంగాణలో ఇప్పటికీ దాదాపుగా 800 కోట్లకు సంబంధించిన మద్యం బాటిల్ అమ్ముడుపోతున్నాయి. తాగుబోతు తెలంగాణ kcr కంటే ఇప్పుడే ఎక్కువైంది, ఇంకా సోయస్తలేదు మనకు. అదే kcr ఉంటే మొత్తం తాగుబోతులని చేసిండు. మరి ఏడవైనా అవన్నీ ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని ఏడవైర్రు? ఏ బ్యాగులు తీసుకొని మన్నారు? ఈరోజు kcr మీద లెమన్ టీ తాగుతా ఉంటే అది మద్యం బాటిల్ అని ఫేక్ ప్రచారం చేసి సోషల్ మీడియాలో కొంచెమల్లా చలనం చీము నెత్తురు లేకపాయే. అరే kcr అనే వ్యక్తి ఏం చేస్తున్నారా భయ్? ప్రజల కోసం బస్సు యాత్ర చేస్తా ఉంటే లెమన్ టీ తాగుతా ఉంటే ఇది మద్యం బాటిల్ అంటూ, మద్యం సీసా అంటూ, మద్యం లేకుండా కాకాకు మాట రాదు అంటూ ఆ గాడిదలందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా చేస్తున్నారు.
అన్న పక్కన ఫోన్ తోటి కూడా వీడియో తీస్తుండే కదా, అది కనపడుతుంది వాళ్ళకి ఎట్లాగా మరి తాగకుండా ఉండాలి కదా, అది కనపడుతుంది ఆయనకు.
ఇగో ఇగో వీడియో కూడా తీస్తున్నా. ఇగో ఇది ఇగో ఇది కనబడుతుంది కదా. ఇగో ఈ సన్నాసులకు ఎందుకు సిగ్గుశరం లేదు?
అది నిజంగానే మనదైతే తాగొద్దు ఆయన.
మందైతే ఇట్లా ఫోటోలు ఎందుకు ఇస్తాడు ఆయన?
ఇంకోటి ఆ పక్కన వీడియో రికార్డ్ అవుతుంది అట్లా.
పక్కన వీడియో కూడా కనబడుతుంది కదా. ఇక చూడుర్రి, మరి ఇంత ఘోరంగా, ఇంత ఘోరమా, ఇంత నీచమా? kcr అంటే గౌరవం లేదా మీకు? ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఉద్యమ నేత అంటే గౌరవం లేదా? సరే అది లేకపోయినా మీకు లేకపోతే మీ నాశనానికే. 10 సంవత్సరాల పాటు ఒక రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పనిచేసింది కదా, మాజీ ముఖ్యమంత్రి అన్న గౌరవం లేదా? సరే అది లేకపోయినా ఒక పార్టీకి అధ్యక్షుడు కదా, ఆ సోయి కూడా లేదా?
ఈయన ఇగో ఇక్కడ వీడియో తీస్తా ఉన్నారు, ఇక్కడ సెల్ఫీలు దిగుతా ఉన్నారు. ఇది మద్యం బాటిల్ అయితే ఎట్లయితుంది?
రహస్యంగా తాగొచ్చు ఇంట్లో.
రహస్యంగా తాగొచ్చు కదా తాగేటోళ్ళు అయితే. ఇంత ఊర కుక్కల కంటే గజ్జి కుక్కల కంటే అధ్వానంగా ప్రచారం చేస్తున్నారండి ఇది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన తెలంగాణలో ఉన్న 90 లక్షల మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. 90 లక్షల కంప్లైంట్లు తీసుకోవాలి పోలీసులు. రాజ్యం మా చేతులు ఉన్నది కదా, మేము ఇష్టం ఉన్నట్టుగా చేస్తున్నామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆనాడు మాట్లాడేది కదా, ఈనాడు ఎందుకు మాట్లాడతలేరు? ఈ ఫేక్ ప్రచారానికి సంబంధించి ఎందుకు ఖండిస్తలేరు? ఇంత నీచమా, ఇంత దుర్మార్గమా? మీరు ఏమనుకుంటున్నారు? చూడురి తెలంగాణ బిడ్డలారా, వీళ్ళందరికీ ఈ హౌలేగాళ్ళందరికీ మీరే చెప్పాలి. ఇట్లా ప్రచారం చేసే బాడ్కవులందరికీ సోషల్ మీడియాలో మీరే ప్రచారం చెప్పాలి. ఎక్కడికక్కడ కంప్లైంట్ చేయరి. ఇంత దుర్మార్గం, 90 లక్షల మంది కంప్లైంట్ చేయరి. పోలీస్ వ్యవస్థకు మళ్ళీ కంప్లైంట్లు తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలనో కూడా అర్థం కావద్దు. మనలాంటి నిజాయితీ పరుల మీద తీసుకెళ్లి లోపటేసి విచారణ. నేను ఒక తల్లికి పుట్టిన చెప్తున్నా కదా, తల్లికి పుట్టిన నిజంగా పోలీస్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరూ కంప్లైంట్ చేయరు దీన్ని. ఇష్టం ఉన్నట్టుగా కేసీఆర్ అట మద్యం తాగుతుండట, ఈ లొట్ట పీస్ ఈడ కెమెరాలు ఉన్నాయి, ఆడ ఫోటోలు దిగుతారు, అది లెమన్ టీ తీసుకొచ్చే లెమన్ టీ తాగుతూ ఉంటే కూడా ఇంత దుర్మార్గమైన ప్రచారం చేస్తూ ఉంటే ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఇదా తెలంగాణ? ఇట్లా ప్రచారం, ఇగో అట్లా ప్రచారం చేస్తే ఇట్లా దొరికిపోయారు దొంగలు. ఇగో ఈ ఫేక్ అదంతా ఫేక్ ప్రచారాలే వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళే. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా చేసేదంతా ఇదే, మొత్తం ఫేక్ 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 చిల్లర. అలా నీతి ఉండదు, నిజాయితీ ఉండదు, ఏ ఉండదు. అంత దుర్మార్గమైన ప్రచారం అంతే, ఏ ఉండదు ఇలా.